హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VM Rayalaseema mother food vlogs. ఇవాళ మేము మీకు Rayalaseema style tasty and yummy గోరుచిక్కుడు కర్రీ చేస్తున్నాము. వీటినే మేము మటిక్కాయ అని కూడా అంటాము. అయితే చాలా సింపుల్ రెసిపీ అండి. అన్నంతో, రొట్టెలతో ఇలా ఎందులోకైనా కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి హడావిడిగా వంట చేసేవారికి ఎంతో హెల్ప్ అవుతుంది ఈ కర్రీ. అందరికీ తెలిసిందే కానీ అనుకోకండి, ఇది మా రాయలసీమ స్టైల్లో తక్కువ టైంలో ఈజీగా చాలా రుచిగా ఎప్పుడు చేసినా ఒక అమోఘం అనిపించేలా చేసి చూపిస్తున్నాము. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా 250 గ్రాముల గోరు చిక్కుళ్ళని తీసుకొని చూపించిన విధంగా తాట తీస్తూ ఒలుచుకోవాలి. ఇలాగే అన్నింటినీ ఒలుచుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఉంచాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని అర స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడించి దీంట్లోనే గోరు చిక్కుళ్ళని వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసేసుకొని తగినన్ని నీళ్ళు, సాల్ట్ వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోగా ఈ కర్రీలోకి మనం మసాలా తయారు చేసుకుందాం. అందుకోసం స్టవ్ మీద ప్యాన్లో 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, 2 ఇంచుల అల్లము, 8 నుంచి 10 వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. అలాగే గ్రీన్ చిల్లీ స్లైసెస్ కూడా వేసి వీటితో పాటు బాగా ఎర్రగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొన్ని టమాటో పీసెస్, రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తని పేస్ట్ చేసుకోవాలి. చూడండి, బాగా ఇలా మసాలా పేస్ట్ చేసేసుకొని ఉంచాలి. ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, 4-5 మిరియాలు, సన్నని ఆనియన్ తరుగు వేసి వీటిని కూడా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాక తయారు చేసుకున్న మసాలా పేస్ట్ వేసి చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మసాలాని ఫ్రై చేసేసుకొని దీంట్లోనే అర స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, అర స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి వేసి బాగా ఈ స్పైసెస్ అన్నింటినీ కూడా మిక్స్ చేసేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసి మూత పెట్టి థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఈలోపు మనకి గోరుచిక్కుళ్ళు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి చూడండి. వీటిని వాటర్తో సహా అవుతున్న మసాలాలో వేసి బాగా ఈ గ్రేవీ అంతా కూడా గోరుచిక్కుడికి పట్టే విధంగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి కర్రీని కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాలకి మూత తీస్తే కర్రీ అనేది పర్ఫెక్ట్ థిక్నెస్తో టేస్టీగా యమ్మీగా ఉంది. ఈ టైప్లో కర్రీ కుక్ అయ్యాక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసాం. ఎంతో కలర్ఫుల్గా నోరూరించేలా ఉంది కదా. సింపుల్ కదండి, చాలా హెల్తీగా టేస్టీగా చిక్కటి గ్రేవీతో ఈ గోరుచిక్కుడు కర్రీని ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా ఈ కర్రీ అయితే అద్భుతంగా ఉందండి. ఇది రైస్, చపాతీ, రోటీ, రొట్టె ఎందులోకైనా కూడా చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఈ కర్రీ తిన్న వాళ్ళు ఎవరైనా సరే చాలా ఇష్టంగా ఇంకా ఇంకా కావాలని తింటారు. అస్సలు గోరుచిక్కుడు అంటే ఇష్టపడని వారు కూడా ఇంకా కావాలని ఇష్టంగా తింటారు. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నచ్చిందా మీకు? ఇంకెందుకు ఆలస్యం, యాజ్ it is రెసిపీని ఫాలో అయిపోండి. ఎంతో రుచికరమైన రెసిపీని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మరి ఈ టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో పాటు ఇవాళ మన పొడుపు కథ వచ్చేసి, కళ్ళుంటాయి కానీ చూపు లేదు, కొప్పుంటుంది కానీ జడ వేసుకోలేదు, ఏమిటది? టెంకాయ.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.